ఈ నెల 8వ తేదీ అంటే ఏప్రిల్ 8వ తేదీ పాల్గొన బహుళ అమావాస్య. ఈ పాల్గొన బహుళ అమావాస్యని కొత్త అమావాస్య అని పిలుస్తారు. ఎంతో శక్తివంతమైన విశేషమైన రోజు ఇది. సోమవారం అమావాస్య తిథి కలిసి వస్తే దానిని సోమవతి అమావాస్య అని పిలుస్తారు. ఈ సోమవతి అమావాస్య మహాశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. మరి ఇంతటి విశిష్టమైన పాల్గొన బహుళ అమావాస్య, కొత్త అమావాస్య, సోమవతి అమావాస్య కలిసి వచ్చిన ఈ విశేషమైన రోజు మీరు ఏమీ చేయకపోయినా ఈ చెట్టును తాకితే చాలు, జన్మల దరిద్రం పాపాలు తొలగిపోతాయి. సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. శివపార్వతుల అనుగ్రహం మీకు కలుగుతుంది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ పాల్గొన బహుళ అమావాస్య, సోమవతి అమావాస్య, కొత్త అమావాస్య రోజు ఏ చెట్టును తాకితే రాజయోగం పడుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అమావాస్య రోజు ఎవరైతే శివారాధన చేస్తారో అలాంటి వారి అన్ని కష్టాలు బాధలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు సాయంత్రం మహాశివుడి ఫోటో ముందు ఆవు నేతితో దీపాన్ని వెలిగించి ఒక్క మారేడు ఆకును సమర్పించి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించి ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపిస్తే వారి ఇంట్లో ఉన్న అన్ని బాధలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పాల్గొన మాస బహుళ అమావాస్య రోజు అంటే కొత్త అమావాస్య రోజు ఈ పరిహారాన్ని పాటిస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ పాల్గొన బహుళ అమావాస్యని కొత్త అమావాస్య అనడానికి ఒక కారణముంది. అది ఏంటి అంటే ఈ రోజున కొత్త సంవత్సరానికి వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు కాబట్టే ఈ రోజును కొత్త అమావాస్య అంటారు. ఈ అమావాస్య రోజు రాత్రి సమయంలో భోజనం చేయకూడదు. ఎందుకంటే అమావాస్య రోజు చంద్ర కిరణాలు లేని కారణంగా సముద్రంలోని అలలు ఒక నిశ్చలమైన స్థితికి చేరుకుంటాయి. అలాగే మానవ శరీరంలోని రక్త ప్రసరణలో కూడా మార్పులు వస్తాయి. ఈ రోజు ఆహారం తినడం వల్ల అది విషంగా మారుతుంది. కాబట్టి ఈరోజు ఆహారాన్ని తినకూడదు అంటారు మన పెద్దలు. అంతేకాదు, ఈరోజు మన ఆలోచనలు అలాగే ఏకాగ్రతపై కూడా ప్రభావం ఉంటుంది. అందుకే మానసిక పరమైన సమస్యలు తలెత్తకుండా ఏకాగ్రత కోసం ఈరోజు భగవంతుడి నామాన్ని స్మరించాలి. ఈ అమావాస్య రోజున సంకల్ప శక్తి బలంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున భగవంతుణ్ణి ధ్యానిస్తే ఫలితం ఎన్నో రెట్లు అధికంగా ఉంటుంది. ఈ కొత్త అమావాస్య రోజున పితృదేవతలకు పిండ ప్రదానాలు చేయడం, తర్పణాలు వదలడం మంచిది. ఈ అమావాస్య రోజున మీరు చేసే పితృకార్యాలు వారిని ఉత్తమ లోకాలకు చేరేలా సహాయపడతాయి. అంతేకాదు, ఈరోజు పితృదేవతల ఫోటో ముందు నిల్చుని వారిని మనసులో తలుచుకుని నమస్కరిస్తే వారికి వంశాభివృద్ధి కలుగుతుంది.
ఈ రోజు చేసే దానం వల్ల ఐశ్వర్యం లభిస్తుంది. ఈ కొత్త అమావాస్య రోజు గ్రామదేవతలను పూజించడం ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ రోజు గ్రామ దేవతలకు సద్ది పెట్టడం జరుగుతుంది. ఈ రోజు గ్రామ దేవతలకు ఉత్సవాలు చేస్తారు. ఇది సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశించే రోజు. దీనినే మీన సంక్రమణం అంటారు. ఈ రోజు చేసే జపదానాలు విశేష ఫలప్రదమని విశ్వాసం. ఈ రోజు ఉప్పుతో ఇలా చేస్తే కొత్త సంవత్సరంలో బాగా ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఈ పరిష్కారం కోసం కల్లుప్పు ఉపయోగించాలి. ఈ రోజు గుప్పెడు కల్లుప్పు మీ పూజా మందిరంలో ఉంచండి. తర్వాత దాన్ని తీసుకుని మీరు స్నానం చేసే సమయంలో చిటికెడు కల్లుప్పు నీటిలో వేసి స్నానం చేయండి. ఇలా కొత్త అమావాస్య రోజు స్నానం చేస్తే జన్మల దరిద్రం తొలగిపోతుంది. మీ ఒంట్లోని దరిద్రం, నరదృష్టి, నరఘోష తొలగిపోతుంది. ఇలా స్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్న గుప్పెడు ఉప్పుని తీసుకుని ఇలా పలకండి: ఓ భగవంతుడా, ఈ సంవత్సరమంతా పడిన కష్టాలు మళ్ళీ పడకుండా ఈ కొత్త సంవత్సరంలో మాకు అన్నీ శుభాలే జరిగేలా, ఐశ్వర్యం కలిగేలా దీవించమని చెప్పుకుని మీ పూజా గదిలోని పటాలను చూస్తూ ఇలా సంకల్పం చెప్పుకుని తరువాత మీ చేతిలోని ఉప్పును సింక్లో వేసి నీళ్లు విప్పండి, లేదా బకెట్లో వేసి నీళ్లు వేసి కరిగించి ఆ నీటిని చెట్టు మొదట్లో పోయండి, లేదా ఆ ఉప్పును పారే నీటిలో వేయండి. ఇలా ఈ కొత్త అమావాస్య రోజు చేస్తే అన్ని దరిద్రాలు తొలగిపోతాయి. ఈ ఉగాది నుండి మీ జీవితంలో కొత్త వెలుగులు ప్రారంభమవుతాయి. ఇలాంటి అద్భుతమైన రోజు ఎన్ని డబ్బులు సమస్యలు ఉన్నవారైనా ఈ రోజు సాయంత్రం 6 గంటలకు మీ ఇంట్లో గుమ్మం దగ్గర ఈ నీటిని చిమ్మితే మీకు ఉండే అన్ని సమస్యలు తొలగిపోయి అఖండ ఐశ్వర్యం, లక్ష్మీ కటాక్షం దక్కుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అమావాస్య అంటేనే అతీంద్రియ శక్తులు కలిగిన రోజు. ఈ రోజు అద్భుతమైన ఈ కొత్త అమావాస్య రోజు మీరు ఏం చెయ్యాలి అంటే గులాబీ నీటిని తీసుకోండి. అంటే గులాబీ పూల వాసన వచ్చి సెంటు దొరుకుతుంది. ఆ సెంటుని 2 చుక్కల గులాబీ సెంటును నీటిలో కలపండి. ఈ అమావాస్య రోజు సరిగ్గా సాయంత్రం 6 గంటలకు ఆ నీటిని మీ గుమ్మం ముందు చిలకరించండి. అంటే గుమ్మం బయట వైపు చిలకరించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ధన సమస్యలు, అప్పుల బాధలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. మీరు ఊహించని విధంగా ధనం మీ దగ్గరకు వస్తుంది. ఇలా ఈ నీటిని చల్లిన తర్వాత ఇంకొక పని కూడా చేయాలి. గుమ్మానికి ఒక పక్కన కొద్దిగా బియ్యాన్ని రాశిలా పోసి దాని మీద మట్టి ప్రమిద ఉంచి ఒకదాని మీద ఒకటి మట్టి ప్రమిద పెట్టి ఆవు నెయ్యి పోసి 2 వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే మీకు తిరుగు ఉండదు, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది.
ఈ పరిహారాన్ని సాయంత్రం 6 గంటలకు చేయాలి. ఈ చిన్న పరిహారాన్ని చేస్తే ధన సమస్యలు తొలగి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎంతో విశేషమైన ఈ కొత్త అమావాస్య సోమవతి అమావాస్య రోజు ఏ చెట్టును తాకాలి అంటే అదే మారేడు చెట్టు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రినేత్రుడు త్రిగుణాతీతుడు అయిన పరమేశ్వరుడికి మారేడు దళాలు అంటే మహా ఇష్టం. అంతటి విశిష్టమైన మారేడు చెట్టు మహిమ గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది విన్నంతనే సకల శుభాలు కలుగుతాయి. శివరాత్రి రోజు తెలుసో తెలియకో ఒక మారేడు దళాన్ని శివలింగం మీదకు విసిరేసినందుకే చాలా మంది భక్తులకు ఆ జన్మలోని పాపాలన్నీ నశించి ఉత్తర జన్మలన్నీ ఉత్తమోత్తమ జన్మలుగా లభించాయి. మన పురాణాల్లో మారేడు దళాలను శివలింగానికి అర్పించి సులభంగా పుణ్యాన్ని సంపాదించిన భక్తుల సంఖ్య అధికంగానే కనిపిస్తుంది. శివాలయాలలో నిత్యము కూడా మారేడు దళాలతో అర్చనలు, పర్వదినాలప్పుడు లక్ష బిల్వార్చనలు జరుపుతూ ఉంటారు. ఇలా చేయడమంతా మారేడు విశిష్టతకు ప్రతీకగా కనిపిస్తుంది. ఇలాంటి మారేడు చెట్టు మహిమ గురించి శివపురాణం విద్వేశ్వర సంహిత సాధ్య సాధన ఖండం 22వ అధ్యాయం ఇలా వివరిస్తుంది. శివుడికి అత్యంత ఇష్టమైన మారేడు చెట్టు విశిష్టత ఇదే. మారేడు చెట్టు మహాదేవుడి స్వరూపం. ఆ చెట్టును దేవతలంతా స్తుతిస్తూ ఉంటారు. లోకంలో ప్రసిద్ధి చెందిన పుణ్యతీర్థాలు ఎన్ని ఉన్నాయో అవన్నీ మారేడు చెట్టు పాదులో ఉంటాయి. ఆ చెట్టు మూలంలో లింగ రూపంలో ఉన్న మహాదేవుడైన శివుణ్ణి పూజించడం ఎంతో పుణ్యప్రదం. ఆ చెట్టు మొదట్లో స్నానం చేసిన వారికి సర్వతీర్థాలలో స్నానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. అలా స్నానం చేసిన వాడే అసలైన పవిత్రుడని పురాణాల్లో చెప్పడం జరిగింది. ఆ చెట్టు కుదురు ఎంతో గొప్పది. అది నీటితో తడిసి ఉన్నప్పుడు మహాదేవుడు చూస్తే ఆయనకెంతో ఆనందం కలుగుతూ ఉంటుంది. శివుడి అనుగ్రహం సంపాదించాలి అంటే మారేడు చెట్టు మొదలను నిత్యం నీటితో తడుపుతూ ఉన్నా సరిపోతుంది. గంధ పుష్పాలతో ఆ మూలాన్ని పూజించిన వారు శివలోకానికి అర్హతను పొందుతారు. అలాంటి భక్తుల ఇంట సంతానం సుఖం వర్ధిల్లుతూ ఉంటుంది. మారేడు చెట్టు మొదట్లో శ్రద్ధతో వరుసగా దీపాలు పెట్టిన వారికి తత్వజ్ఞానం లభించి అంత్యంలో మహేశ్వరులో ఐక్యమయ్యే అదృష్టం కూడా లభిస్తుంది. కొత్త చిగులతో ఉన్న మారేడు కొమ్మను తాకడం, ఆ చెట్టును పూజించడం లాంటివి పాప విముక్తికి దోహదకారులు. అలాంటి పవిత్రమైన వృక్షం కింద ఒక్క భక్తుడికి భోజనం పెట్టినా చాలు, కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. ఆ చెట్టు కింద పాలు నెయ్యితో వండిన పరమాన్నాన్ని శివభక్తుడికి పెడితే అది మొదలు ఇంకా ఎప్పటికీ ఏ జన్మలోనూ అలా పరమాన్నం పెట్టిన వాడికి దరిద్రం అనేదే ఉండదు. శివ నైవేద్యంగా లభించే ఈ మారేడు దళాన్ని పొందినవాడు మహాపుణ్యాత్ముడవుతాడు.
శివప్రసాదంలో పత్రం, పుష్పం, ఫలం, జలం లాంటివన్నీ శాలగ్రామ స్పర్శ, శివలింగ స్పర్శ వల్ల అవి ఎంతో పవిత్రతను సంతరించుకుంటాయి. శివపూజ చేసేవారిలో ప్రధానంగా రెండు రకాలు ఉంటారు. ఆ ఇద్దరికి ఈ మారేడు దళాలు శివలింగమంత విలువైనవే. ప్రవృత్తి, నివృత్తి అనే రెండు భక్తి మార్గాల్లో భక్తులు శివపూజ చేస్తూ ఉంటారు. ప్రవృత్తి మార్గాన్ని అనుసరించేవారు శివలింగ పీఠాన్ని పూజిస్తారు. అలా చేయడం వల్ల వారికి సర్వదేవతలను పూజించినంత ఫలితం లభిస్తుంది. అలాంటి భక్తులు అభిషేకం చేసి నాణ్యమైన బియ్యంతో వండిన అన్నాన్ని నైవేద్యంగా ఇస్తూ ఉంటారు. పూజ అయిన తర్వాత ఆ లింగాన్ని శుద్ధి చేస్తారు. నివృత్తి మార్గాన్ని అనుసరించే భక్తులు చేతిలోనే శివలింగాన్ని ఉంచుకుని పూజించి భిక్షాటంతో లభించిన ఆహారాన్ని ఆ శివలింగానికి నైవేద్యంగా పెడతారు. మారేడు చెట్టు ఇంత పవిత్రతను సంతరించుకుని ఉండడానికి ఆ చెట్టు దళాలు, బెరడు అన్నిటిలోనూ ఔషధీయ గుణాలు ఉన్నాయని ఆధునిక శాస్త్రవేత్తలు చెబుతున్నారు. లక్ష్మీదేవి కుడి చేతితో సృష్టించిన చెట్టు మారేడు చెట్టు. అందుకే ఆ చెట్టుకు పండిన కాయను శ్రీఫలము అని పిలుస్తారు. సృష్టిలో మారేడు చెట్టుకు ఒక గొప్పతనం ఉంది. అది పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. మారేడు కాయలో ఉన్న గుజ్జును చిన్న కన్నం పెట్టి తీసి దాన్ని ఎండబెట్టి అందులో విభూతి వేసి ఆ విభూతిని చేతిలో వేసుకుని పెట్టుకునేవారు. ఈ మారేడు దళాల్ని దళముగా ఉన్న వాటిని కోసి పూజ చేస్తారు. ఈ దళం 3 ఆకులుగా ఉంటుంది. అరుణాచలంలో బహుబిల్వ దళం ఉంటుంది. అది 3, 9 కూడా ఉంటాయి. పుష్పాలను పూజ చేసేటప్పుడు తొడిమ లేకుండా పూజ చేయాలి. కానీ మారేడు దళాలను పూజ చేసేటప్పుడు కాడను తీసివేయకుండా ఈయనే పట్టుకుని శివలింగం మీద వెయ్యాలి. మనకి శాస్త్రంలో 5 లక్ష్మీ స్థానాలు ఉన్నాయని చెప్పారు. అందులో మారేడు దళం ఒకటి. మారేడు దళంతో పూజ చేసినప్పుడు బిల్వ ఈనే శివలింగానికి తగిలితే ఐశ్వర్యం కటాక్షించబడుతుంది. అందుకే ఇంట్లో ఐశ్వర్యం తగ్గుతున్నా, పిల్లలకు ఉద్యోగాలు రాకపోవడం మొదలైన ఇబ్బందులు ఉన్నా 3 ఆకులు ఉన్నా దళాన్ని పట్టుకుని శివునికి పూజ చేయాలి. శివుణ్ణి మారేడు దళంతో పూజ చేయగానే ఈశ్వరుడు త్రియాయుషం అంటాడట. బాల్యం, యవ్వనం, కౌమారం ఈ మూడిటిని నీవు చూస్తావు. వీటిని శివుడు ఆశీర్వదిస్తాడట. కాబట్టి ఆయుర్దాయం పూర్తిగా ఉంటుంది. శివుణ్ణి మారేడు దళాలతో పూజించే వ్యక్తి 3 గుణాలకు అతీతుడవుతాడు. మారేడు దళం శివలింగం మీద బోర్లా పడితే జ్ఞానం సిద్ధిస్తుంది. అంతటి శక్తివంతమైనది మారేడు దళం. మనిషికి 3 గుణములు, 3 అవస్థలు ఉంటాయి. నాలుగవ దానిలోకి వెళ్ళడు. నాలుగవది తురియము. తురియమే జ్ఞానావస్థ. అటువంటి తురియంలోకి వెళ్ళగలిగిన స్థితి శివలింగాన్ని మారేడు దళాలతో పూజ చేసిన వారికి లభిస్తుంది. మారేడు చెట్టుకి ప్రదక్షిణ చేస్తే 3 కోట్ల మంది దేవతలకి ప్రదక్షిణ చేసినట్లే. ఇంట్లో మారేడు చెట్టు ఉంటే ఆ మారేడు చెట్టు కింద కూర్చుని ఎవరైనా జపం చేసినా పూజ చేసినా అపారమైన సిద్ధి కలుగుతుంది. యోగ్యుడైన వ్యక్తి దొరికినప్పుడు ఆ మారేడు చెట్టు కింద చక్కగా శుభ్రం చేసి ఆవు పేడతో అలికి పీట వేసి ఆయన్ను అక్కడ కూర్చోబెట్టి భోజనం పెడితే అలా చేసిన వ్యక్తికి కోటి మందిని తీసుకువచ్చి ఏకకాలమందు వంట చేసి అన్నం పెట్టినా ఫలితం ఇవ్వబడుతుంది. శాస్త్రము మనకు లఘువులు నేర్పింది. మారేడు చెట్టు అంత గొప్పది. మారేడు చెట్టు మీద నుండి వచ్చే గాలి మిక్కిలి ప్రభావం కలది. అసలు మారేడు చెట్టు పేరులోనే చాలా గొప్పతనం ఉంది. మారేడు తెలుగులో రాజు, మారేడు అంటే మహారాజు అని. ఆ చెట్టు పరిపాలకురాలు, అన్నిటినీ ఇవ్వగలదు. ఈశ్వరుడు ఈ చెట్టు రూపంలోనే ఉంటాడు. అది పువ్వు పూయవలసిన అవసరం లేదు. ద్రవస్థితిని పొందకుండా వాయుస్థితిని పొందిన కర్పూరంలా మారేడు పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. అంత గొప్ప చెట్టు మారేడు చెట్టు. అందుకే మీకు ఏది చేతనైనా కాకపోయినా మీ జీవితాన్ని పండించుకోవడానికి ఈ మూడు తప్పకుండా చేయాలి. మొదటిది తప్పకుండా భస్మధారణ చేయాలి. రెండవది రుద్రాక్షని మెడలో వేసుకోవాలి. మూడోది తప్పకుండా మారేడు దళాలతో శివలింగార్చన జీవితంలో ఒక్కసారైనా చేయాలి. ఈ మూడు పనులను ప్రతి వ్యక్తి తన జీవితంలో చేసి తీరాలని శాస్త్రాలు చెబుతున్నాయి. మారేడు చెట్టు అంటేనే వృక్ష రూపంలో ఉన్న పరమశివుడు అని పురాణాలు చెబుతున్నాయి. మూడు విభూతి రేఖలు నుదుటి మీద ధరించకుండా, రుద్రాక్షమాల లేకుండా, బిల్వపత్రం లేకుండా సంప్రదాయం తెలిసిన పండితులు శంకరుణ్ణి పూజించరు అంటుంది శివపురాణం. బిల్వవృక్ష దర్శనం స్మరణ మాత్రం చేతనే పాపక్షయం అవుతుందని, బిల్వవృక్షాన్ని పూజలతో చందనాది ద్రవ్యాలతో పూజిస్తే వంశాభివృద్ధి కలుగుతుందని చాలా మంది నమ్మకం. మారేడు చెట్టు కనిపించినప్పుడు దాని ఆకులు కోసి వాటితోనే ఆ వృక్షాన్ని పూజించిన పుణ్యమే అంటారు. నిజానికి మారేడు చెట్టు చాలా సాధారణమైన వృక్షంగానే కంటికి కనిపిస్తుంది. మర్రి రావి చెట్లలాగా మహావృక్షము కాదు. చెప్పుకోదగ్గ అందమైన పూలు కనబడవు, తీయటి రుచికరమైన ఫలాలు కావు. పోనీ అరుదైన వృక్షమా అంటే అది కాదు. ఆసియా ఖండంలో దాదాపు అన్ని ప్రాంతాలలోనూ అన్ని శీతోష్ణ స్థితులు తట్టుకుని పెరిగే చెట్టు. నిరాడంబరత, సాదాతనం, శీతోష్ణాలను ఓర్చుకోగల సహనం మొదలైన లక్షణాల్లో మహాదేవుడికి మారేడు చెట్టుని శివాలయాల్లో, దేవీ మందిరాల ప్రాంగణాల్లో తప్పకుండా పెంచుతారు. సాధారణంగా ఈ చెట్టును ఇళ్లలో పెంచరు. మారేడు ఆకులకు, ఫలాలకు ఔషధీ లక్షణాలు ఉన్నాయని, కప వాత సంబంధమైన దోషాలను ఇవి నివారిస్తాయని ఆయుర్వేద వైద్యవేత్తలు అంటారు. బిల్వపత్రాలు మూడు దళాల రూపంగా ఉండటం ఒక విశేషమని చెప్పవచ్చు. ఆ త్రిదళ రూపం వల్ల వీటిని సత్వ, రజ, తమో గుణాలకు, సృష్టి స్థితి లయలకు అకార, ఉకార, మకార సంయోగమైన ఓంకారానికి, శివుడి త్రినేత్రాలకు, ఆయన త్రిశూలానికి ప్రతీకలుగా భావిస్తూ ఉంటారు. త్రిదళం త్రిగుణాకారం, త్రినేత్రంచ త్రియాయుధం, త్రిజన్మ పాప సంహారం, ఏకబిల్వం శివార్పణమంటూ ఆరంభమవుతుంది. మారేడు దళాల ప్రశస్తి బిల్వాష్టకంలో చెప్పబడి ఉంది. ఇలా ఒక వృక్షజాతి ప్రాశస్తాన్ని గురించి చెప్పే అష్టకం మారేడు గురించి తప్ప మరే చెట్టు గురించి కనబడదు. వినాయక చవితి పూజలో వాడే పత్రిలో కూడా బిల్వ పత్రాలు భాగమే. తులసి, బిల్వ, వావిలి, ఉత్తరేణి, వెలగ, జమ్మి, ఉసిరక, గరిక పత్రాలను అష్టబిల్వాలుగా పేర్కొనే పరిగణ కూడా ఉంది.
మారేడు దళాన్ని శివలింగానికి తాకిస్తే ఆ స్పర్శ వల్ల కలిగిన స్పందనల ప్రభావం ఆ దళంలో చాలాసేపు నిలిచి ఉంటుంది. అలాంటి మారేడు దళం మీరు రోజంతా మీ హృదయానికి దగ్గరగా ఉంచుకుంటే అది మీ శారీరక స్థితిని, మానసిక స్థితిని కూడా ఆరోగ్యంగా, ఆహ్లాదంగా ఉంచుతుంది. మారేడు దళానికి ఉన్న ఈనే శివలింగానికి తాకినప్పుడు మన ఇంట్లో ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. శివుడికి ఎంతో ఇష్టమైన ఈ మారేడు చెట్టు ఇంట్లో ఉంచుకోవచ్చా లేదా అనే సందేహాలు చాలా మందిలో ఉంటాయి. అయితే ఎలాంటి సందేహము లేకుండా మారేడు చెట్టును ఇంట్లో పెంచుకోవచ్చు. అయితే మారేడు దళాలను కోసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. మారేడు చెట్టు ఆకులను బుధ, శనివారాల్లో మాత్రమే కోయాలి. అమావాస్య, పౌర్ణమి, సోమవారం, మంగళవారం, సంక్రాంతి, శివరాత్రి వంటి పండుగల రోజు కూడా మారేడు దళాలను కోయకూడదు. అందుకే ఈ దళాలను ముందు రోజు కోసి భద్రపరుచుకోవాలి. ఈ రోజు అర్చన చేసిన మారేడు దళాలను మరుసటి రోజు వాటిని కడిగి స్వామివారికి అర్చన చేయవచ్చు. ఎంతో పవిత్రమైన మారేడు చెట్టుకు ప్రదక్షిణ చేస్తే 3 కోట్ల దేవతలకు ప్రదక్షిణ చేసిన పుణ్యం లభిస్తుంది. మారేడు లేదా బిల్వము బలే కుటుంబానికి చెందింది. ఈ బిల్లు బిల్వ వృక్షానికి చెందింది. మారేడు పత్రి ఆయుర్వేదంలో కూడా ఉపయోగపడుతుంది. దీనిని విరోచనాలు, మొటిమలు మరియు మధుమేహానికి కూడా ఉపయోగించవచ్చు. మారేడు చెట్టు 8 నుంచి 10 మీటర్ల ఎత్తు వరకు పెరిగే వృక్షం. దాని ఆకులు సువాసనతో ఉంటాయి మరియు దైవికమైన వాటిని ఉత్పత్తి చేస్తాయి. దీని పువ్వులు ఆకుపచ్చ, తెలుపు మరియు సువాసనతో ఉంటాయి. మారేడు చెట్టు భారతదేశంతో సహా చాలా ఆసియా దేశాల్లో పెరుగుతుంది. మారేడు చెట్టు యొక్క ఔషధ గుణాలు తెలుసుకుందాం. ఇది విరోచనాలకు గొప్ప పరిష్కారం, పేలుకు మంచి ఔషధం. మధుమేహాన్ని నివారించడంలో ఈ ఆకుల రసం చాలా మంచిది. పెర్ఫ్యూమ్ నాణ్యతను పెంచుతుంది. మారేడు దళంలో ఖనిజాలు, వైటమిన్లు ఉంటాయి. ఇందులో calcium, phosphorus, iron, carotene, B vitamin మరియు వైటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. మారేడు ఆకులు మరియు పళ్లల్లో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. పళ్ళు, కాయలు, బెరడు, వేర్లు, ఆకులు మరియు పువ్వులను కూడా ఔషధంగా ఉపయోగిస్తారు. బిల్వ చెట్టులోని ప్రతి భాగము కూడా మానవాళికి ఎంతో మంచిది. పళ్ళు, విత్తనాలు, బెరడు, వేర్లు, ఆకులు మరియు పువ్వులను కూడా ఔషధంగా ఉపయోగిస్తారు. విరోచనాలకు పళ్ళరసం గొప్ప పరిష్కారం. బిల్వ ఆకులు జ్వరాన్ని తగ్గిస్తాయి. బిల్వ ఆకులకు అలాగే పళ్లకు కడుపు మరియు పేగు పూతల్ని తగ్గించే శక్తి ఉంది. బిల్వ ఆకులు మరియు పళ్లలో మలేరియా నిరోధక లక్షణాలు ఉన్నాయి. బిల్వ పండు నుండి రసం తీసుకుని కొద్దిగా అల్లం రసం కలిపి తాగితే రక్త సంబంధిత సమస్యలు రాకుండా కాపాడుతుంది. బిల్వ చెట్టు బెరడు మరియు ఆకులు గాయాలకు మంచి చికిత్సను ఇస్తాయి. గాయాలు త్వరగా నయమవుతాయి. క్రిమి కీటకాల విషానికి విరుగుడుగా పనిచేస్తుంది. ఇది పేలుకు మంచి ఔషధం. దీని ఆకురసం మధుమేహాన్ని నివారించడంలో చాలా మంచిది.
చెట్లు పండు యొక్క వాసన చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది శరీరంపై శీతలీకరణ ప్రభావాన్ని కలిగి ఉంటుంది. అలాగే ఇది ఒక ఆకర్షణ వలె పనిచేస్తుంది. సగం పండిన పండ్లు జీర్ణశక్తిని పెంచుతాయి. దీర్ఘకాలిక మలబద్ధకంతో బాధపడేవారు ప్రతిరోజు బాగా పండిన పండ్ల గుజ్జు తినడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. పాలు మరియు చక్కెరతో బిల్వాన్ని సేవించినప్పుడు అది వేసవి పానీయమవుతుంది మరియు గుజ్జు కూడా మంచిది. ఇది పేగును శుభ్రపరచడమే కాకుండా వాటిని బలపరుస్తుంది. ఇది జలుబు మరియు తుమ్ములకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. శివుడు ఈ చెట్టు రూపంలోనే ఉంటాడు. ఒకరోజు శివుణ్ణి కలవడానికి శని కైలాసానికి వెళ్ళాడు. పార్వతీ పరమేశ్వరులు దర్శించి ఆమెను స్తుతించాడు. శివుడు భవిష్యత్తును పరిశీలించే నెపంతో మీరు నన్ను పట్టుకోగలరా అని అడుగుతాడు శనిదేవుణ్ణి. అప్పుడు శనిదేవుడు మరుసటి రోజు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు మిమ్మల్ని పట్టుకుంటాను అని సమాధానం చెప్తాడు. కాబట్టి శివుడు మరుసటి రోజు ఉదయం బిల్వవృక్ష రూపాన్ని సంతరించుకుని చెట్టు లోపల అదృశ్యంగా నివసించాడు. మహేశ్వరుడు ఎక్కడున్నాడో తెలియక పార్వతీదేవితో సహా దేవతలందరూ మహేశ్వరుని కోసం వెతకడం మొదలుపెట్టారు. కానీ మహేశ్వరుడి జాడ కాని శనిదేవుని జాడ కాని తెలియలేదు. ఆ రోజు సూర్యాస్తమయం తర్వాత మహేశ్వరుడు బిల్వవృక్షం నుండి భౌతిక రూపంలో బయటకు వచ్చాడు. ఉదయాన్నే శనిదేవుడు కనిపించాడు. మీరు నన్ను పట్టుకోలేదే అని అడిగాడు శివుడు. అప్పుడు శనిదేవుడు, నేను మిమ్మల్ని పట్టుకోవడం వల్లే కదా స్వామి లోకాలన్నిటికీ పూజ్యులైన మీరు ఈ బిల్వ వృక్షంలో దాక్కున్నారు అని శనిదేవుడు సమాధానం చెప్తాడు. శివుడు దీనికి ఎంతో సంతోషించి, ఇప్పటినుంచి నీవు నా పేరుతో కలిపి శనీశ్వరుడు అని పిలువబడతావు అని వరమిచ్చాడు. లక్ష్మీదేవి తపస్సు ద్వారా బిల్వ వృక్షం పుట్టింది. ఆమెను బిల్వ నిలయ అని పిలుస్తారు. శివపూజలో అత్యంత ముఖ్యమైనది బిల్వపత్రాలు, అంటే మారేడు ఆకులు. బిల్వపత్రాలు గాలిని, నీటిని శుభ్రం చేస్తాయి. ఈ చెట్టు నుండి వచ్చే గాలి శరీరానికి సోకడం ద్వారా ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. జబ్బులు అంటవు, అంతరకరణాలకు మంచిది, దేహాన్ని శ్రేష్టంగా ఉంచుతుంది. బిల్వపత్రాలు నూరి రసం తీసి శరీరానికి పూసుకుంటే చెమట వాసన రాదు. మారేడు వేరు రసం తీసి తేనెతో రంగరించి తాగితే వాంతులు వెంటనే తగ్గుతాయి. ఈ రసాన్ని రోజూ సేవిస్తే అనారోగ్యాలు దరిచేరవు. బిల్వపత్రాలను దంచి కళ్లపై లేపనంగా వేసుకుంటే కంటి దోషాలు ఏమైనా ఉంటే అవి నశించిపోతాయి. బిల్వచూర్ణం అతిసారాన్ని తగ్గిస్తుంది. ఇక పవిత్ర వృక్షాల్లో ఒకటి శివునికి ప్రీతికరమైన ఈ మారేడు ఆకులతో శివపూజ చేస్తే అనుకున్న కోరికలు నెరవేరతాయి. మారేడు దళం మూడు భాగాల్లో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణువు, శివుడు కొలువై ఉంటారు. మారేడు దళం ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తికి సంకేతం. ఇవి మూడు శివస్వరూపం. శివ సహోదరి అయిన మహాలక్ష్మీదేవి హృదయం నుంచి మారేడు దళం ఆవిర్భవించడంతోనే శివునికి ఆ దళం శివునికి ప్రీతికరమైందని పురాణాలు చెబుతున్నాయి.
మారేడు చెట్టు చుట్టూ భక్తితో ప్రదక్షిణలు చేసి భక్తితో తాగినట్లయితే శివుణ్ణి స్మరించినట్లే అని ఆధ్యాత్మిక నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా రోహిణి నక్షత్రం రోజున మారేడు చెట్టు కింద పూజ చేస్తే దారిద్ర బాధలు తొలగిపోతాయి. సూర్యోదయం నుండి వచ్చే రోహిణి నక్షత్రం రోజు మారేడు చెట్టుకు పూజ చేస్తే సిరి సంపదలు కలుగుతాయి. రోహిణి నక్షత్రం చంద్రునికి చెందింది. ఇక చంద్రుడిని ఆధిపత్యం వహించే దైవం శ్రీ మహాలక్ష్మి. అందుకే రోహిణి నక్షత్రం రోజున మారేడు చెట్టు వద్ద పూజ చేస్తే ఐశ్వర్యం స్థిరంగా నిలబడుతుంది. మారేడు చెట్టు ఎక్కడున్నా లేకుంటే దేవాలయాల్లో ఉంటే మారేడు చెట్టు వద్దకు వెళ్లి హుండీలో 11 రూపాయలు వేసి ఈ పూజ చేయాలి. మారేడు చెట్టు మొదట్లో నీరు పోసి ఆవునేతితో దీపారాధన చేసి గంధపు సువాసన వచ్చే అగరవత్తులను వెలిగించి చెట్టు కింద కూర్చుని లక్ష్మీదేవికి సంబంధించిన అష్టోత్తరాన్ని పారాయణం చేయాలి. తమలపాకు, పండు, తాంబూలం పెట్టాలి. తమలపాకులు 3, 2 తెలుపు పచ్చి పోకల వక్కలు, 2 అరటిపళ్ళు ఉంచి దక్షిణగా 5 రూపాయలు ఉంచి మారేడు చెట్టు వద్ద పెట్టాలి. ఆపై తమ దారిద్ర బాధలు తొలగిపోవాలని ఇష్టదైవాన్ని నమస్కారం చేసుకోవాలి. లక్ష్మీదేవికి సంబంధించిన ఏదైనా స్తోత్రాన్ని పారాయణ చేసుకోవాలి. తర్వాత చినుగులు లేని మారేడు దళాలను 2 లేదా 3 ఇంటికి తీసుకువచ్చి ఒక బీరువాలో పెట్టుకోవాలి. ఇలా డబ్బు ఉన్న చోట పెట్టుకుంటే డబ్బు స్థిరంగా నిలుస్తుంది. రోహిణి నక్షత్రం రోజు ఇంటికి తీసుకువచ్చే మారేడు దళాన్ని ఇలా ఉంచినట్లయితే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఇంకా మారేడు చెట్టు పూజతో సకల పాపాలు తొలగిపోతాయి. వేదాల ప్రకారం శివుడే ఐశ్వర్య ప్రదాత. అందుకే మారేడు ఆకులతో ఆయన్ని పూజించి సకల సంపదలను పొందవచ్చని పురాణాలు చెబుతున్నాయి. ఎంతో పవిత్రమైన విశిష్టమైన ఈ మారేడు చెట్టు యొక్క మహత్యాన్ని విన్నా చదివినా సకల శుభాలు కలుగుతాయి, సకల సంపదలు చేకూరతాయి, దరిద్ర బాధలు, నరదిష్టి, నరపీడలు తొలగిపోతాయి. ఆ మహాశివ యొక్క ఆశీస్సులు కలుగుతాయి, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఓం నమః శివాయ.